Junior ఎన్టీఆర్ బర్త్డేకి బ్యాడ్ న్యూస్, షాక్లో ఫ్యాన్స్. స్టార్ హీరోల పుట్టినరోజుల సందర్భంగా సినిమా బృందాలు అప్డేట్లను అందిస్తూ ఉంటాయి. వీటి కోసం అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. అలా ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానులు తమ హీరో కొత్త సినిమా అప్డేట్స్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ఇప్పటికే వార్ టూ సినిమా నుంచి గ్లింప్స్ లేదా టీజర్ రిలీజ్ కావచ్చని అధికారికంగా అప్డేట్ వచ్చేసింది. అయితే దీంతో పాటు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ప్రశాంత్ నీల్తో సినిమా అప్డేట్ కోసం కూడా అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇంతలోనే వారికి నిర్మాణ సంస్థ షాకింగ్ న్యూస్ చెప్పింది. ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వస్తున్న సినిమాల నుంచి ఎలాంటి గ్లింప్స్ విడుదల చేయబోమని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ప్రకటించింది. దీనికి కారణం కూడా వారు వివరించారు. ఇది పూర్తిగా వార్ టూ టైం. మేం ఈ సినిమాను గౌరవిస్తూ ఉన్నాం. మా మరణ హోమాన్ని ప్రారంభించే ముందు దీన్ని సెలబ్రేట్ చేసుకుందాం. మా మాస్ మిసైల్స్ను సరైన సమయంలో విడుదల చేద్దాం. ఈ పుట్టినరోజు వార్ టూతో చేసుకోండి అంటూ అభిమానులను ఉద్దేశించి పోస్ట్ పెట్టింది మైత్రి మూవీ మేకర్స్. దీంతో ప్రశాంత్ నీల్ మూవీ నుంచి అప్డేట్ లేదని క్లారిటీ వచ్చేసింది. ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో తెరకెక్కుతున్న చిత్రానికి ఇంకా టైటిల్ ఖరారు కాలేదు. అయితే డ్రాగన్ అనే పేరు ఎక్కువగా వినిపిస్తోంది. ఇది పూర్తి యాక్షన్ సినిమాగా ఉంటుంది. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరవ తేదీన థియేటర్లలో విడుదల చేయనున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తెలుగుతో పాటు కన్నడ, తమిళం, హిందీ, మలయాళం వంటి భాషల్లో పాన్ ఇండియా రేంజ్లో ఈ మూవీని విడుదల కానుంది. మొత్తానికైతే ఈ యొక్క జూనియర్ ఎన్టీఆర్ యొక్క బర్త్డే సందర్భంగా మైత్రి మూవీ మేకర్స్ నుంచి ఎలాంటి అప్డేట్స్ రాకపోవడంతో అభిమానులు చాలా ఆవేదనలో ఉన్నారు.